నమస్తే అన్న.
నమస్తే. ఏ నుంచి వస్తాను రా?
రోడ్డు మీద నుంచి, రోడ్డు మీద నుంచి.
రోడ్డు మీద నుంచేరా? ఎట్లా వస్తాను?
నడుచుకుంటా, నడుచుకుంటా.
రామశంకరా.
రామశంకర్ లేదు, నేను ఒక్కనే నడుచుకుంటా వస్తాను. రామశంకర్ లేదు, నేను ఒక్కనే నడుచుకుంటా వస్తాను.
సరే గానీ బడికి పోయినవారు నిన్న?
పోయినా.
అరే మీ క్లాసులు ఎవరు మంచిగా చదువుతారా?
మా మేడం, మా మేడం.
ఎందుకు జన్మించితి కలియుగమునా?
ఏమ్రా నాన్నగా, ఏం సంగతిరా?
ఆమె పేరు ఎం సంగీత కాదు, కే సంగీత. ఆమె పేరు ఎం సంగీత కాదు, కే సంగీత.
కే సంగీతే వాళ్ళరా?
నువ్వే కదా ఎం సంగీత అన్నావు, అనగానే కే సంగీత అన్నావు. నువ్వే కదా ఎం సంగీత అన్నావు, అనగానే కే సంగీత అన్నావు.
ఏం సంగతిరా అంటే ఏం చేస్తానవరా అన్నారా?
ఏమమ్మా నాకు తెలియదు, ఏమమ్మా నాకు తెలియదు.
నీకేం తెలుసురా మరి?
నువ్వు పెద్ద చుప్రియాలు అని తెలుసు, నువ్వు పెద్ద చుప్రియాలు అని తెలుసు.
చుప్రియాడంటే?
చుప్రియాలే, చుప్రియాలే.
అరే నానిగా.
చెప్పురా పవన్ గా, చెప్పురా పవన్ గా.
నన్నే పవన్ గాడు అంటావా?
ఇప్పుడు పవన్ గారే చుప్రియాలు, ఇప్పుడు పవన్ గారే చుప్రియాలు.
ఎందుకు జన్మించితి కలియుగమునా?
హాయ్ రా నాని, నేను ఒకటి కొన్ని అడిగితే చెప్తావారా? అరే యూట్యూబ్ అంటే ఏంటిదిరా?
అయ్యో యూట్యూబ్, అయ్యో యూట్యూబ్.
అరే మరి ఫేస్బుక్ అంటే ఏంటిదిరా?
ఫేస్ ఇబ్బుక్ ఫేస్బుక్, ఫేస్ ఇబ్బుక్ ఫేస్బుక్.
అరే మరి గూగుల్ అంటే ఏంటిదిరా?
ఇగో ఇదే గూగుల్, ఇగో ఇదే గూగుల్.
ఏమమ్మా దుకాణం ఎట్లా నడుస్తుంది?
దుకాణం బిడ్డ ఇగో గిట్ల నడుస్తుంది, ఇగో గిట్ల నడుస్తుంది.
దుకాణం నడుచుడు అంటే కుంటుకుంటూ నడుచుడు కాదమ్మా.
మరి ఉరుక్కుంటా నడుచుడా? మరి ఉరుక్కుంటా నడుచుడా?
కాదమ్మా, కొత్త దుకాణం పెట్టినావుగా, దుకాణం ఎట్లా నడుస్తుంది?
లంగగాడిదే ఇప్పుడే కుంటుకుంటా నడుస్తాను అని చెప్పినా కదా, లంగగాడిదే ఇప్పుడే కుంటుకుంటా నడుస్తాను అని చెప్పినా కదా.
తమ్ముడికి అడ్రస్ చెప్పు.
అడ్డమైన వాళ్ళకి మేము అడ్రస్ చెప్పం, అడ్డమైన వాళ్ళకి మేము అడ్రస్ చెప్పం.
నేను అడ్డమైన కాదు తమ్ముడు.
అనుకునేటోనువా, అనుకునేటోనువా?
కాదు తమ్ముడు, ఈ ఊరు దాటితే ఏమత్తది?
మూల మలుపు, మూల మలుపు.
ఓ టర్నింగ్.
ఏ మూల మలుపే, ఏ మూల మలుపే.
ఆ మూల మలుపు దాటితే ఏమత్తది తమ్ముడు?
మున్నగడ్డ అంటే పోతావా? మున్నగడ్డ అంటే పోతావా?
ముందలగడ్డకు నేనెందుకు పోతా తమ్ముడు?
అమ్మ నువ్వు చెవులు ఎత్తుకుపోయేటట్టు ఉన్నావు, అమ్మ నువ్వు చెవులు ఎత్తుకుపోయేటట్టు ఉన్నావు.
అనవసరంగా నిన్ను అడ్రస్ అడిగిన తమ్ముడు.
అట్టుంటామా మంచోడి, అట్టుంటామా మంచోడి.
హాయ్ అన్న, తిన్నావా?
ఆ తిన్నారా?
ఏం కూర?
పులిహోర.
డబ్బులుంటారా అన్న కూరలో? డబ్బులుంటారా అన్న కూరలో?
అరే కూరల పులి ఎందుకు ఉంటదిరా?
నువ్వే అన్న కదా పులిహోర, నువ్వే అన్న కదా పులిహోర అని.
అరే పులిహోర అంటే గది కాదురా, గణేశుడు నిమజ్జనం పంచుతారు చూడు, ఆ గది పులిహోర అంటే.
అప్పుడు అనుకున్నాను ఇంకా ఉన్నా అన్న నీకు, అప్పుడు అనుకున్నాను ఇంకా ఉన్నా అన్న నీకు.
అరే అప్పుడు అడుక్కున్నది ఇప్పుడు ఎందుకు ఉంటదిరా?
మరి ఇంకేమన్నా అడకొచ్చినావు?
అరే నేనెందుకు అడుక్కుంటారా?
అను అడుకున్న లెక్కలో ఉన్నాను, అను అడుకున్న లెక్కలో ఉన్నాను.
అరే నేను పోతారా, ఇక్కడ ఉండా.
ఎటు ఆడుకునేదాక అడకపో, మంచి అడకపో. ఎటు ఆడుకునేదాక అడకపో, మంచి అడకపో.
నాని ఒక సిగరెట్.
సిగ్గు లేని వాళ్ళకి మేము సిగరెట్ అమ్మం, సిగ్గు లేని వాళ్ళకి మేము సిగరెట్ అమ్మం.
నా సిగ్గు చిన్నప్పుడు ఏమైంది కానీ ఫస్ట్ సిగరెట్.
ఫస్ట్ సిగరెట్ లేదు మా దగ్గర, ఫస్ట్ సిగరెట్ లేదు మా దగ్గర.
ఫస్ట్ సిగరెట్ అంటే పేరు కాదు నాని.
ఏమమ్మా నాకు తెలియదు, ఏమమ్మా నాకు తెలియదు.
సరే ఒకటి అమెరికన్ సిగరెట్.
అమెరికా పోయి కొంకపో, అమెరికా పోయి కొంకపో.
అరే నేను అమెరికాకి ఎందుకు పోతా నాని?
నువ్వే అమెరికా సిగరెట్ కావాలి, అందుకే అమెరికా పోమన్నా, అందుకే అమెరికా పోమన్నా.
సరే మరి బ్రిస్టాల్ సిగరెట్.
బిచ్చాలకు మేము బిచ్చాలు సిగరెట్ అమ్మం, బిచ్చాలకు మేము బిచ్చాలు సిగరెట్ అమ్మం.
అంటే నేను ఇప్పుడు బిచ్చగా అన్నారా?
ఆ ఇప్పుడు కరెక్ట్ చెప్పిన, ఆ ఇప్పుడు కరెక్ట్ చెప్పిన.
హాయ్ నాని, స్కూల్ పోయినా మరి ఎలా?
హాయ్. లేదు బైక్ పోయినా, లేదు బైక్ పోయినా.
అరే నాని స్కూలు అన్న బడి అన్న ఒకటేరా.
ఏమమ్మా నాకు ఇంగ్లీష్ రాదు, ఏమమ్మా నాకు ఇంగ్లీష్ రాదు.
అవునారా? మరి ఏం చదువుతాను రా బల్ల?
లెక్కలు నేర్చుకుంటాను, లెక్కలు నేర్చుకుంటాను.
ఓ మ్యాథ్స్ నేర్చుకుంటానవా?
కాదు లెక్కలు నేర్చుకుంటాను, కాదు లెక్కలు నేర్చుకుంటాను.
అరే పిచ్చోడా, మ్యాథ్స్ అన్న లెక్కలన్న ఒకటేరా.
ఏమమ్మా నాకు ఇంగ్లీష్ రాదు, ఏమమ్మా నాకు ఇంగ్లీష్ రాదు.
సరేనా మరి నీకు లెక్కలు బాగా వచ్చు అంటున్నావు కదా, నేను ఒకటి అడుగుతా చెప్తావా?
ఆ చెప్తా.
అరే ఒక లక్షకి ఎన్ని సున్నాలు ఉంటాయిరా?
ఐదు సున్నాలు, ఐదు సున్నాలు.
అరే ఇంకోటి అడుగుతా చెప్పు సరేనా?
ఆ సరే.
అరే ఒక లక్షకి ఐదు సున్నాలు అన్నావు కదా, మరి రెండు లక్షలకి ఎన్ని సున్నాలు ఉంటాయిరా?
నా గిరువు తెలియదా? పది సున్నాలు. నా గిరువు తెలియదా? పది సున్నాలు ఉంటాయి.
ఎందుకు జన్మించితి కలియుగమునా?